అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
హల్లెలూయా. మనం ఎక్కడున్నాం? ఇంకా మనం ఎక్కడున్నాం? దేవుని సన్నిధిలో ఉన్నాం. ఇంకా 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 చెప్పండి, ఎక్కడున్నాము? యేసయ్య పాదాల దగ్గర ఉన్నాం. ఇంకా పిల్లలు చెప్పండి, ఎక్కడున్నాం మనం? ప్రతిరోజు పిల్లలు వెళ్ళేది ఎక్కడికి? ఎక్కడికి వెళ్తారు పిల్లలు? ఇంకా అది ఆ మాట ఎవరైనా చెప్ చెప్తారేమో అనుకుంటున్నాను, ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. దేవుని బడిలో ఉన్నాం. బడికి వెళ్ళిన వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయా ఉండవా? ఉండట్లేదు అంటే పిల్లలు ఎవరు వెళ్ళరు, అవునా కాదా? మీరు కూడా మీ పిల్లల్ని పంపించరు. అలా దేవుని బడికి వచ్చిన మనకు కూడా కొన్ని రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండడం చాలా చాలా అవసరం, అత్యవసరం. ఈ నే నేటి సమాజాన్ని చూస్తుంటే చాలా అవసరమైన మాట కనబడుతుంది. నా మాటలు కొంచెం కఠినంగానే ఉంటాయి, మరి ఏం చేయలేం కదా. అయితే ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకుని తర్వాత మనం ఆరాధనలోకి వెళ్దాము. Most probably last week I D cards photos తీయడానికి వచ్చారు. ఒక అబ్బాయి అనాలోచితంగానే టీ షర్ట్ వేసుకుని వచ్చాడు. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, నిజంగా జరిగింది. అప్పుడు ప్రిన్సిపల్, నువ్వు టీ షర్ట్తో ఉంటే నీ ఐడి కార్డ్ ఫోటో ఎలా తీస్తారని చెప్పి షర్ట్ మార్చుకుని రమ్మన్నారు. దేవుని సన్నిధికి వస్తున్నాము అంటే we should have some manners. మనం దేవుని సన్నిధికి వచ్చేది మనల్ని మనం ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి, ఎక్స్పోజ్ చేసుకోవడానికి కాదు కదా. మనం చేసే ప్రతి పని వెనకాల, ఇప్పుడే నేను నా డైరీ తీసి చూసేసరికి నాకు ఒక వర్డ్ కనిపించింది. అదేంటో తెలుసా? లిప్ గాస్పల్ కాదు ఇప్పుడు కావాల్సింది, లైఫ్ గాస్పల్. లిప్ గాస్పల్ అంటే మనం పెదాలతో సువార్త చేయడం, కానీ ఇప్పుడు జీవితమే ఒక సువార్త కావాలి. మన జీవిత విధానాన్ని చూసే చాలా మంది ప్రభువుని అంగీకరించాలి. దేవుని బిడ్డలంటే ఇంత పద్ధతిగా ఉంటారా, ఇంత నీట్గా ఉంటారా, దేవుని సన్నిధికి వెళ్తే ఇన్ని ఇంత మంచిగా పిల్లలు ఎదుగుతారా అన్న జీలు ఇతర వ్యక్తుల్లో కలగాలి. అలా మన ప్రవర్తన ఉండాలి. సో మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించండి. ఓకే, మనందరికీ సుపరిచితమైన వాక్యమే యోహాను సువార్త. బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ తీయండి. మనము బట్టలు కొనడానికి ఇష్టపడుతున్నాం కానీ పిల్లలకి బైబిల్స్ కొనడానికి ఇష్టపడట్లేదు. సేవకులు మాదిరి చూపించాలనే జాయ్కి పుట్టక ముందే కొనేశారు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనము. మూడవసారి ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించున్నావా అని అతన్ని అడిగెను. నన్ను ప్రేమించున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించున్నానని నీవే ఎరుగుదవని ఆయనతో చెప్పెను. ఈ మాట మనం చాలాసార్లు విన్నాం, అవునా కాదా? ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ విన్నాం. కానీ ఇక్కడ వేసిన ప్రశ్న దేవుడు మనకి వేస్తే ఈ టైంలో, ఈరోజే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు కదా, ఇరవై రెండో తారీఖు ఈ ప్రశ్న మనకి వేస్తే మన సమాధానం ఏంటి? ప్రేమిస్తున్నానని చెప్తామా? ప్రేమిస్తున్నానని చెప్తున్నాము అంటే we have to show show some proofs కదా. ఒక వ్యక్తిని మనం ప్రేమిస్తున్నాము అని చెప్పడానికి వాళ్ళ బర్త్డేస్ కానీ లేదా వాళ్ళ యొక్క ఇంపార్టెంట్ డేస్లో మనం వాళ్ళు వాళ్ళు సంతోషించే విధంగా వీడియోస్ చేయడం కావచ్చు, లేదా గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. కానీ ఇక్కడ పేతురు పేతురుని ప్రభు ప్రశ్నించినట్లు ఈరోజు దేవుడే మనల్ని ప్రశ్నిస్తే మనం ఏం సమాధానం చెప్తాం? నిజంగా we love you Lord with all our heart అని చెప్పగలమా? ప్రభా, ఆత్మతో సత్యంతో మేము నిన్ను ప్రేమిస్తున్నాము, ఆరాధిస్తున్నాము, ప్రతి సమయంలోనే నేను మిమ్మే నిన్నే గణపరచాలని ఆశపడుతున్నాను అని మనం ఎవరైనా చెప్పగలమా? దేవుని ప్రేమించిన ఒక వ్యక్తి మీ అందరికీ సుపరిచితమైన వ్యక్తే, ఒక ఒక వ్యక్తిని మీ అందరికీ సుపరిచితమైన వ్యక్తినే మళ్ళీ మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అది పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం పారిస్ ఒలింపిక్స్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ ఈ సంవత్సరం ఏంటి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పారిస్ ఒలింపిక్స్ అక్కడే జరిగినాయి అని మనం విన్నాం కదా. సో వంద సంవత్సరాల క్రితం ఒక క్రైస్తవుడు నిలబడ్డాడు కాబట్టి ఆ క్రైస్తవుడు గురించి ఈ రోజుకి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఆ క్రైస్తవుడు ఎవరంటే ఒలింపిక్స్కి సెలెక్ట్ అయ్యి కూడా ఆదివారం వచ్చింది అని చెప్పి, ఆదివారమే నాకు ముఖ్యం, దేవుని సన్నిధే నాకు ముఖ్యం అని చెప్పి తన మెడల్ కాదనుకొని దేవుని మందిరంలో కనిపించిన ఆ క్రైస్తవుడు ఎవరో కాదు, ముసలోడు అయితే కాదు, అసలు మంచి యవ్వనంలో ఉన్న క్రైస్తవుడు. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉంటాయి అంతే. ఆ వ్యక్తి గురించి మీ అందరికీ బాగా తెలుసు. ఆయన ఒక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టడం జరిగింది, పెరగడం జరిగింది. ఆయనకి రగ్బీ అంటే చాలా ఇష్టం, పరుగు పందాలంటే ఇంకా ఇష్టం. పరుగు పందెంలో పో వంద మీటర్ల పరుగు పందెంలో పాల్గొనాలని చెప్పి స్కాట్లాండ్ దేశం నుండి ప్యారిస్ దేశం ఒలింపిక్స్కి వెళ్ళాడు. అసలు ఒలింపిక్స్కి ఒక వ్యక్తి సెలెక్ట్ అవ్వడమే సూపర్ ఎక్సలెంట్ అంటే, మనం చాలాసార్లు ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ అని, ఐఏఎస్ అని, పోలీసులు పోలీస్ ఎగ్జామ్ గురించి ఇలా చాలా వాటి గురించి మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. ఒలింపిక్స్లో కనుక విన్ అయితే కళ్ళు మూసుకుని మన ప్రభుత్వమే మనకి తీసుకొచ్చి ఆ జాబ్ చేతిలో పెడుతుంది.
మంచి ఇల్లు, మంచి బంగ్లా, మంచి పరపతి, ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది ఫ్యూచర్, ఇంకా చూసుకోక్కర్లేదు. అలాంటి సుఖాలన్నీ విడిచిపెట్టుకొని నాకు దేవుని మందిరమే ముఖ్యం ఆదివారం అని చెప్పి ఆదివారం వంద మీటర్ల పరుగు వచ్చిందని చెప్పి వదిలిపెట్టేసి దేవుని సన్నిధిలో వచ్చాడు ఆ వ్యక్తి. ఆ రోజు ఆ వ్యక్తిని ప్రపంచమంతా ఒక పిచ్చోళ్ళ చూసింది. అప్పటి వరకునేమో తెలుగు తేజం అని లేదా వాళ్ళకి వచ్చిన భాషలో అన్నీ రాసుకున్న ఒలింపిక్స్ విజేత, ఇంకా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో. కానీ అప్పుడు ఆ వ్యక్తి యొక్క కోచ్ని ఇంటర్వ్యూ చేశారంట. ఏంటి ఇంత పిచ్చి పని చేశాడు, నీ శిష్యుడయ్యుండి అంత పిచ్చి పని చేశాడేంటి అని అడిగితే ఆ వ్యక్తి చెప్పిన మాటకి ఇంక ఇంటర్వ్యూయర్ ఏమనలేకపోయాడంట. అదేంటో తెలుసా? ఏ ఆదివారం కూడా ఇప్పటి వరకు ఆ వ్యక్తి ఆడలేదు, దేవుని సన్నిధే నాకు ముఖ్యమని చెప్పి ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళిపోయేవాడు. మిగిలిన రోజులు ప్రాక్టీస్లో ఉన్నా కూడా ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళిపోయేవాడు అని చెప్పాడంట. ఆ కోచ్ చాలా నిజానికి కోప్పడ్డాడు. కోప్పడిన తర్వాత దేవుని సన్నిధే చాలా ప్రాముఖ్యం అనుకున్న వ్యక్తి జీవితంలో ఎవరూ ఊహించిన ఒక మలుపు దేవుడిచ్చాడు. అదేంటో తెలుసా? ఆదివారం వంద మీటర్ల పరుగు వదులుకున్న ఆ వ్యక్తికి నాలుగు వందల నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో పాల్గొనే అవకాశాన్ని దేవుడిచ్చాడు. నిజానికి వంద మీటర్లే పరిగెత్తగలడు ఆ బిడ్డ, ఆ క్రైస్తవుడు, ఆ యవనస్తుడు. కానీ నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో విన్ అవడానికి దేవుడు సహాయం చేశాడు. అంటే గెలవడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ వ్యక్తి ఎవరంటే ఎరిక్ లిడిల్. ఆ వ్యక్తి ఎవరు? Eric Liddell. ఇక్కడ చాలా మంది యవనస్తులు కనబడతా ఉన్నారు. ఆ వ్యక్తిని మనల్ని పక్కన పెట్టి చూస్తే, ప్రభు మనల్ని ప్రశ్నిస్తే ఆ వ్యక్తి ఏం చెప్తాడో తెలుసా? ప్రభువా, ప్రపంచం అంతా చూసింది, విశ్వం అంతా చూసింది, నువ్వు నువ్వంటే నాకు ఎంత ఇష్టమో విశ్వమంతా చూడగలిగింది. ఆ రోజు నా పరుగు పందాన్ని నేను విడిచిపెట్టి నేను నీ సన్నిధిలో కనిపించాను అని ఆ వ్యక్తి చెప్పగలడు. ఈరోజు మన జీవితాలు చూస్తే అలా మనం చెప్పగలమా? ఒకసారి ఆలోచించండి. లిప్ గాస్పల్ కాదు ఇప్పుడు కావాల్సింది, లైఫ్ గాస్పల్. పెదాలతో సువార్త ప్రకటించడం కాదు, మన ప్రవర్తనే ఒక సువార్త కావాలి. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్నాము, తిరిగేస్తున్నాం అంతే, స్టేటస్లు పెట్టేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కొంతమంది నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుని సన్నిధికి రాకుండా దేవునికి సన్నిధికి సంబంధించిన స్టేటస్లు ఆదివారం పెడతారు. అది అసలు ఎన్ని గట్స్ ఉండాలి అసలు. మనము దేవుని సన్నిధికి రాకుండా దేవుని గురించి హైలైట్ చేసే అధికారం మనకు లేదు. ఇంకా కాన్ బట్ సిచ్యువేషన్స్, ఇంకా మనం హెల్త్ సహకరించట్లేదు లేదా ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది అంటే తప్ప మనం దేవుని సన్నిధిలో కనిపించాలి. దేవుని సన్నిధిలో కనిపించడమే కాకుండా దేవుణ్ణి మనం ప్రేమించాలి. దేవుడు దేవుని మనం ప్రేమించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆయన మనల్ని చివరి రక్త బిందువు కూడా లేకుండా మన కోసం కార్చేశాడు. ఏ తల్లి ఏ తండ్రి చేయని త్యాగాన్ని దేవుడు మన కోసం చేశాడు. అమ్మ మనకు జన్మను మాత్రమే ఇవ్వగలదు, కానీ యేసయ్య మనకు పరలోకాన్ని ఇవ్వగలడు. ఏ తల్లి ఏ బిడ్డకు లేదా ఏ తండ్రి ఏ బిడ్డకు పరలోకం ఇవ్వలేడు.
అవునా కాదా? వే చూపించగలరు అంతే, ఒక మార్గాన్ని మాత్రమే వాళ్ళు చూపించగలరు మనకి. కానీ మనకు పరలోకాన్ని ఇచ్చి ప్రతి నిమిషము ప్రతి నిమిషము మన ప్రక్కనే ఉంటూ మన ప్రతి పరిస్థితిలో మనల్ని నడిపిస్తున్న దేవుని గురించి చెప్పడానికి ఎంత సిగ్గో, ఎంత భయమో. అదే మీరు ఇంకొకరి గురించి ఇంకొకరి గురించి అడగండి, సూపర్ ఎక్సలెంట్గా చెప్తారు. ఈ వారంలో నేను మరొక వార్త విన్నాను. అది విని అసలు నేను చాలాసేపు అసలు అలా ఆలోచిస్తూ ఉన్నాను. ఏంటో తెలుసా, ఒక హీరో సినిమా చూడాలని చెప్పి, మీకు కూడా తెలిసే ఉంటుందా, ఒక హీరో సినిమా చూడాలని చెప్పి క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తి డాక్టర్ గారు కాళ్ళు పట్టుకున్నాడు, ఇరవై ఏడో తారీఖు వరకు నన్ను బ్రతికించండి అని చెప్పి. మనం ఎవరికి వీరాభిమానులం కావాలి ఒకసారి ఆలోచించండి. డాక్టర్ ఏమైనా చేయగలడా అసలు? అంటే ఎంత పిచ్చో చూడండి, ఎంత భయంకరమైన సమాజంలో మనం బ్రతుకుతున్నాము. అలాంటి పిచ్చి కనుక మనకి దేవుని విషయంలో ఉంటే అసలు ఈ మందిరమే పట్టకపోదునేమో, లేదా సేవకులు మన గురించి అంత అలా ఏడ్చేవారు కాదేమో. ఈ రోజు నుండి అయినా దేవా నేను నీ గురించి స్తుతించడానికి సిగ్గుపడను. మొబైల్స్ ఉన్న వాళ్ళు ఒకసారి మీ చేతులు ఎత్తి చూపిస్తారా? మొబైల్స్, ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్, ఏదో ఒకటి ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా, స్నాప్చాట్. మన మొబైల్లో చాలా యాప్స్ ఉంటాయి. కొంతమందికి అయితే పాపం పిల్లలకి వీడియో ఎడిటింగ్ చేసే వాళ్ళకైతే చాలా యాప్స్ ఉంటాయి. ఇంకా ఇన్స్టా అని లేదా స్నాప్ సీడ్ అని, స్నాప్చాట్లో వాళ్ళు స్ట్రీక్ పెట్టకుండా అసలు ఉండలేరు. స్ట్రీక్ పెట్టకపోతే ప్రాణం పోయినంతగా ఫీల్ అయిపోతారు. స్ట్రీక్ అంటే ఆ రోజుకు రోజుకు ఫోటో పెట్టాలన్నమాట. అది అది అసలు మిస్ అవ్వకూడదు. అలా ఉన్న మన జీవితాలు పరలోకానికి అసలు కనీసం ఎంటర్ అవ్వగలవా? అలా ఉంటే మన జీవితాలు ఒకసారి ఆలోచించండి. ఆలోచిస్తూ ఈ పాట పాడదాము. మీ అందరికీ వచ్చిన పాటే అనుకుంటున్నాను. మన నోటితో ఒకసారి దేవునికి చెప్దాం, ట్రై చేద్దాం ఈ రోజు నుండి అయినా. నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా, అలసిపోను నేనయ్యా, వెనుకాడను నేనయ్యా, అలసిపోను నేనయ్యా. నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నాకున్న స్థలము, నాకున్న స్వరము, నాకున్న కరము, నాకున్న ధనము, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం, నీ కోసం.
అందరం పాడదాం. నీ పని కోసం ఖర్చయిపోతా, పని కోసం ఉపయోగిస్తా, నీ కోసం జీవిస్తానయ్యా, నిన్ను స్తుతించడానికి సిగ్గుపడను యేసయ్యా, నిన్ను ప్రార్థించడానికి వెనుకాడను నేనయ్యా, అలసిపోను నేనయ్యా. నాకున్న సెల్ ఫోన్, నాకున్న వాట్సాప్, నాకున్న ఇన్స్టా, నాకున్న స్నాప్చాట్, నాకున్న సెల్ ఫోన్, నాకున్న వాట్సాప్, నాకున్న నాకున్న స్నాప్చాట్, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం నీ కోసం జీవిస్తానయ్యా, నీ పని కోసం ఉపయోగిస్తా, పని కోసం పరుగులు తీస్తా, నీ కోసం జీవిస్తానయ్యా. దేవుని సన్నిధిలో ఉన్నామంటే మనం ఎవరికి మాట ఇచ్చినట్టు? దేవునికే మనం మాట ఇచ్చినట్టు కదా. నాకున్న మొబైల్, నాకున్న వాట్సాప్, నాకున్న ఇన్స్టా, నాకున్న మీకు ఏ యాప్స్ ఉన్నాయో మీ మొబైల్లో ఆ యాప్స్ అన్నీ మీరు దేవుని కోసం ఉపయోగించగలరా? నేను ఒక ఛాలెంజ్ మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఇది నేను చాలా రోజులుగా నా మనసులో నలిగిపోతూ నలిగిపోతూ ఈరోజు మీకు ఈ ముందు ఈ మాట పెడుతున్నాను. ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు కదా కదా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మనకి వన్ నాట్ వన్ డేస్ ఉన్నాయి. అంటే నూట ఒకటి రోజు ఈ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే మనం ఇంకొకటి తీసేయండి, ఎందుకంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మనం ఎలాగ దేవుని సన్నిధిలోనే ఉంటాం కదా. ఈ వంద రోజులు ఛాలెంజ్ ఏంటంటే మనకు దేవుడిచ్చిన యాప్స్ అన్నిటిలో రోజుకి నేను ఒక్క షార్ట్ షేర్ చేస్తాను. ఆ షార్ట్ని మీరు మీ స్టోరీస్లో, స్టేటస్లో మీకు మీకు ఎలా షేర్ చేయాలనుకుంటే అలా షేర్ చేయండి. ఓకేనా? డీల్ ఓకేనా? నేను ఇది చాలా చాలా భయంతో చెప్తున్నాను, ఎందుకంటే ఒక్క వీడియో పెట్టడమే చాలా కష్టం. నేను ఈరోజు మూడు గంటలు లేచాను. మీరు కావాలంటే ముందు షార్ట్స్, ఈరోజు షార్ట్ ఒకసారి కంపేర్ చేసి చూడండి. చాలా కష్టమైన పని, కానీ దేవుడు సహాయం చేస్తే అది ఇష్టంగా మనం చేయగలం. మీకున్న మీకు ఒకవేళ రాదు అనుకోండి, నేర్చుకోండి. మనం పుడతా పుడతా ఏమి నేర్చుకోలేదు, అవునా కదా? తినడము, తాగడము, లేవడము, నడవడము అన్నీ మనం గ్రాడ్యువల్గా నేర్చుకున్నాం. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ మీడియాని మనం అనేక మందికి పరిచయం చేయగలిగితే, కావాలంటే మనకి ఇన్స్టా కూడా ఉంది, మన ఓన్లీ మన యూట్యూబ్ ఛానల్ పేరు మీదే ఉంటుంది, అందులో కూడా ఈరోజు షార్ట్ మీరు చూడొచ్చు. సో ఉన్న ఇన్స్టా కావచ్చు, వాట్సాప్ స్టేటస్ కావచ్చు. మనకి ఇంకా కొంతమంది మీరు చాలామంది వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వలేదు. చిల్డ్రన్ ఆఫ్ క్రైస్ట్ గ్రూప్ ఉంది కదా మనకి, డే వన్ బై హండ్రెడ్ అని పెట్టాను చూడండి. రోజు ఏదో ఒక షార్ట్, అది మీకు ఆశీర్వాదకరంగా ఉండాలనే మేము ప్లాన్ చేసుకుంటున్నాము. దేవుడు మాకు సహాయం చేసేలా మీరు ప్రార్థన చేయండి. ఈ వంద రోజులు మనం దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని కోసం పనిచేద్దాం. పని చేస్తాం అన్న వాళ్ళు మీ చేతులకు చూపిస్తారా?
చూపించడానికి భయపడకండి, దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ వంద రోజులు మాత్రమే మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాయి. ఈ వంద రోజులు అయిపోయిన తర్వాత మనం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులోకి రాలేము, ఎంటర్ అవ్వలేము. ఈ రాబోయే రోజుల్లో దేవుడు నా జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేస్తాడు అని వాళ్ళు మీ చేతిలో చూపిస్తారా? విశ్వాసంతో దేవునితో మనం నడుద్దాం. దేవునితో మనము సహవాసం చేస్తూ ఉంటే దేవుడు మనతో సహవాసం చేయడానికి ఇష్టపడే దేవుడు. కాబట్టి మీకు ఒకవేళ కుదిరితే, ముఖ్యంగా యవ్వనస్తులు, మీకు ఒకవేళ ప్రతిరోజు దేవుని సన్నిధికి వచ్చి కొంత సమయమైనా గడపాలి అని మీలో ఆశ కలిగితే రండి. ప్రతిరోజు సాయంత్రం అఫ్కోర్స్ మీరు వచ్చి మీకు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మనం దేవుని సన్నిధిలో గడపవలసిన రోజుల్లో ఉన్నాం కాబట్టి మీరందరూ ఈ ఛాలెంజ్ని ఒప్పుకుంటారని అనుకుంటున్నాను. కాబట్టి చెప్పిన నేను తప్పిపోకూడదు, మాట ఇచ్చిన మీరు కూడా తప్పిపోకూడదంటే మనకు మనము ఒక వ్యక్తిని కన్సల్ట్ చేయాలి. ఆ వ్యక్తి మనం ఆరాధించే యేసయ్య కదా. దేవుని గురించి ప్రకటించడానికి, దేవుని గురించి ఆరాధించడానికి, దేవుని గురించి చెప్పడానికి ఏ పరిస్థితి అయినా ఈ వంద రోజులు మనం ఒక టార్గెట్గా పెట్టుకుందాం. ఈ వంద రోజుల్లో మనం ఎంతవరకు దేవుని గురించి చెప్పగలం, దేవుని గురించి ఎంతమంది, పోనీ ఈ రోజు ఉంటే స్టార్ట్ చేయండి, ఒక బుక్ పెట్టుకోండి, ఈ రోజు దేవుని కోసం మనం ఏం చేసాము, అలాంటివి మనం కనుక పాయింట్అవుట్ చేసుకోగలిగితే అది మనకి చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి అందరూ లేచి నిలబడదామా? ప్రాణం ఉన్నంత వరకు, మంటిలో చేరేంత వరకు ఒకసారి మనం లేచి నిలబడదాం. అందరికీ వచ్చిన పాటే కాబట్టి అందరూ కలిసి ప్రభువుని ఆరాధిద్దాం. ఎన్ని గట్స్ కావాలో, ఒలింపిక్స్ వద్దు, మా మెడలు వద్దు అనుకోవడానికి, కానీ అంతగా ఆ బిడ్డ దేవుని కోసం నిలబడగలిగాడు. దేవుడు ఏమాత్రం తక్కువ చేయలేదు సుమా, విజయాన్ని ఇచ్చే దేవుడు. కొన్నిసార్లు మనకు విచారాన్ని కూడా ఇస్తాడు. అలాంటి సమయంలో విశ్వాసంతో మనం ప్రభు ప్రభుతో సాగిపోయేవారిగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఒకసారి ప్రభు వైపు చూద్దాం. రెండు వందల అరవై నాలుగు రోజులు మన మీద నుండి గతించిపోయినాయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. దేవుని కోసం మనం ఏం చేసాం, ఏం చేశామని పరలోకం కావాలని అడుగుతున్నాం? ఒకసారి ఆలోచించండి. ఈ వంద రోజులైనా ప్రభా, నేను నీకోసం పని చేయడానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను ప్రభా, నిన్ను నేను ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభా అని యేసయ్యకు మాటిద్దామా? కళ్ళు తెరిచి చూచే సమయం కాదు, యేసయ్యకు మాటిద్దాం, ట్రై చేద్దాం, let's try. ప్రయత్నిస్తే కానీ ప్రతిఫలాన్ని మనం చూడలేం.
ప్రాణమున్నంత వరకు, మంటిలో చేరేంత వరకు ప్రభా నిన్ను ప్రేమిస్తాను ప్రభా. నిన్ను నిన్నే నేను హైలైట్ చేస్తాను ప్రభా. నా జీవితంలో నిన్ను నేను ఎక్స్పోజ్ చేయగలగడానికి సహాయం చేయండి ప్రభా. ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు,
నే మహిమలో
నే మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా.
యేసయ్యతో మనం మాట చెప్తాం, నిన్ను ప్రేమిస్తానయ్యా ప్రాణమున్నంత వరకు.
మా ఎదుట ఉంచబడిన ఈ వంద రోజులు ప్రభా మేము నీ కోసం పని చేయడానికి, నీ కోసం పరుగులు తీయడానికి, మాతో పని చేస్తున్న వారికి కావచ్చు, మా తోటి వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి ప్రభా నిన్ను మేము పోర్ట్రేట్ చేయగలగడానికి సహాయం చేయండి.
దేవా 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 స్తోత్రం.
నిన్ను మేము చూపించగలగడానికి, నీ మాటల ద్వారా వారిని ధైర్యపరచడానికి మీరు మాకు సహాయం చేయండి ప్రభా.
సహాయం చేయండి, సహాయం చేయండి, ధైర్యపరచడానికి సహాయం చేయండి, సహాయం చేయండి.
నువ్వు మాకు ఇచ్చిన ఈ టెక్నాలజీని హండ్రెడ్ పర్సెంట్ నీ కోసం మేము ఉపయోగించగలగడానికి, ప్రతి యాప్ ద్వారా నిన్ను మేము మహిమపరచగలగడానికి సహాయం చేయండి ప్రభా.
స్తోత్రం. సహాయం చేయండి.
దేవుని కోసం నేను నిలబడతాను అన్న వాళ్ళు మీ చేతులు ఎత్తి చూపిస్తారా? సేవకులు మన కోసం ప్రార్థన చేస్తారు.
దేవుడు మీ హస్తాన్ని చూస్తూ ఉన్నాడు. మంచి తీర్మానం తీసుకున్నారు. దేవుడు మిమ్మల్ని స్థిరపరిచి బలపరచును గాక. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమున ఈ సమయమున చేయెత్తిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ పక్షముగా పని చేయాలని, నీ కొరకు బ్రతకాలని, నిన్ను లోకానికి చూపించాలని చేసుకున్న ఈ తీర్మానాన్ని ప్రభువా ఈ సంవత్సరం అంతవరకు మీరు నిలబెట్టండి. ఈ వంద రోజుల్లో ప్రభువా సంఘ పరిచర్యలలో తండ్రి దేవా మా ప్రభా ప్రాముఖ్యముగా మా తండ్రి ఈ బిడ్డలో ప్రభా నిన్ను మా ప్రభా మహిమపరచగలగడానికి మీరు సహాయం చేయండి. ఈ సమయంలో తండ్రి వారు చేసుకున్న తీర్మానాన్ని బట్టి వారికి ఉన్న యాప్స్ ద్వారా ప్రభువా నిన్నునైనా తమ బంధువులకు, స్నేహితులకు, తమ యొక్క ప్రభా కుటుంబస్తులకు నైనా తమ సర్కిల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా తెలియచేయటానికి మీరు సహాయం చేయండి. మీ ఆశీర్వాదంతో, మీ ఆలోచనతో బిడ్డలు నింపి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం. దేవుని బిడ్డలారా, చాలా సంతోషం. ఎరిక్ లిడిల్ వలె ఎవరైతే దేవుని కొరకు ఉన్న అవకాశాలు వదులుకొని దేవుని సన్నిధిని ప్రేమించేవారుగా ఉంటారో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, అని చెప్పినటువంటి దేవుని మాట ప్రకారంగా దేవుడు ఎరిక్ లిడిల్ని మళ్ళీ గణపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక పోయింది, నాకు ఇంక అవకాశం లేదు అనుకున్న దగ్గర మరలా తిరిగి వంద మీటర్ల పరుగును పరిగెత్తడం కష్టమైతే నాలుగు వందల మీటర్ల పరుగును నేను పరిగెడతాను అని చెప్పి అతను ముందుకు వచ్చి చెప్పినప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే అతని ముందు నిలబడ్డారో ఆ కోచ్ ఏమన్నాడో తెలుసా? వంద మీటర్లు పరిగెత్తలేని వాడు నాలుగు వందల మీటర్లు ఎక్కడ పరిగెత్తగలం అని అంటే ఒకటే చెప్పాడు, తప్పకుండా నేను పరిగెత్తగలను అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. దేవుడు నాకు సహాయం చేస్తాడని చెప్పాడు, దాన్ని సాధించాడు. అందరూ కూడా ఆ కోచ్ కూడా ఆశ్చర్యపోయేలాగా దేవుడు కార్యం చేశాడు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు. ఆయన పక్షంగా ఎవరు నిలబడతారో వారి పట్ల గొప్ప కార్యాలను చేసే దేవుడు అయి ఉన్నాడు. ఈ రోజున మనము ఇంత గొప్ప భాగ్యం మనకి ప్రభు ఇచ్చారు కనుక ఈ భాగ్యాన్ని ప్రియులారా ప్రభు నిమిత్తం ఉపయోగించుకుందాము అన్న వాళ్ళు అందరూ దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. God bless you. చాలా సంతోషం.